ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు మహబూబ్ నగర్ లో, అందరికీ నమస్కారం. ఈరోజు లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు మన బస్ స్టేషన్ లో ఒక చిన్న బ్యానర్ ఎగ్జిబిట్ చేశారు. ఇంకా ఈ బ్యానర్ లో ఉన్న కాంటాక్ట్ నంబర్స్ అన్ని కూడా ఈ ఎస్పెషల్లీ చైల్డ్ మిస్ అయిన చైల్డ్ కానీ, ఎవరైనా పెద్దవాళ్ళు, ఎవరు లేని అనాథలు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు వచ్చి బస్ స్టేషన్ లో ఉంటే ఈ కమిటీలో ఉన్న మెంబర్స్ కి వాళ్ళ ఫోన్ నంబర్స్ అన్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయబడ్డాయి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్లి ఆ చిల్డ్రన్స్ ని స్టేట్ హోమ్స్ కి కానీ తరలిస్తారు. అట్లాగే పెద్దవాళ్ళని అనాథాశ్రమంకి, ఓల్డ్ ఏజ్ హోమ్ కి తరలించడం జరుగుతుంది. వారి బాగోగులన్నీ కూడా అక్కడ చూసుకోవడం జరుగుతుంది. సో ఈ బస్ స్టేషన్ లో ఎవరు తప్పిపోయినా మా వంతుగా మేము ఆర్టీసీ వాళ్ళము ఈ పైన ఉన్న నంబర్స్ కి ఇన్ఫార్మ్ చేస్తాము. అట్లాగే ఇంకెవరైనా మనకి ఇక్కడే కాకుండా బయట ఎవరైనా అట్లాంటి చిల్డ్రన్స్ కానీ పెద్దవాళ్ళు కానీ దొరికితే మా స్టేట్ హోమ్స్ కి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అందరినీ వేడుకుంటున్నాం. Thank you.
దగ్గర దగ్గర దగ్గర. ఈ రోజు మన మహబూబ్నగర్ పట్టణం లోపల ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల జిల్లా న్యాయ సేవా సమితి ఆధ్వర్యం లోపల జిల్లా న్యాయస్థానం వారి ఆదేశాల మేరకు Child Friendly and Legal Aid Para Legal Volunteers Committee ఒకటి ఏర్పాటు జరిగింది. దీనికి లీగల్ ఎయిడ్ సెంటర్ మన దగ్గర బస్ స్టాండ్ లోపల ఏర్పాటు జరిగింది. ఇక్కడ చైల్డ్ ఫ్రెండ్లీ అంటే చిన్న పిల్లలు, తప్పిపోయిన పిల్లలు కానీ, అనాథలు కానీ, ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్స్ కానీ, ఎవరైనా ఆర్ఫన్స్ కానీ, తర్వాత ఎవరికైనా ఏమన్నా ఆపత్కాలం లోపల కానీ ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఇక్కడ లీగల్ ఎయిడ్ క్లినిక్ లో కనపరిచిన యొక్క కమిటీ మెంబర్స్ కు వారి ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నవి. వారి కాంటాక్ట్ చేసే తక్షణ సహాయం అందబడుతుంది. ఎందుకంటే మనకు చాలా మటుకు బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్లు కానీ, కొన్ని బిగ్ గ్యాదరింగ్ ప్లేస్ లోపల ఈ అనుమానాస్పదంగా ఉన్న అమ్మ పిల్లలు కానీ, తర్వాత కొన్ని జరుగుతూ ఉంటవి. కాబట్టి ఇక చాలా ఎక్కువగా మటుకు తప్పిపోయిన పిల్లలు కానీ, తర్వాత అనాథలు కానీ, ముఖ్యంగా మహిళలు కానీ, పురుషులు కానీ, ఇక ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్ చాలా మంది ఇక్కడ కొంత వచ్చి ఉంటారు. ఇంతకుముందే మన డిపో మేనేజర్ గారు, మన సుజాత మేడం గారు చెప్పారు. ఒక అమ్మ పెద్ద మనిషి గత 10 రోజుల నుంచి ఇక్కడే బస్ స్టాండ్ లో ఉంటుంది. ఆమె ఎవరు తీసుకోపోలేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఆమె ఎక్కడికి వెళ్ళలేదని చెప్తుంది. అలాంటి వారి కోసం మనకు ఓల్డ్ ఏజ్ హోమ్ జడ్చర్లలో ఉంది. ఈ రోజు మన సీనియర్ సిటిజన్ నాగభూషణ్ సార్ గారికి ఇన్ఛార్జ్ ఇస్తున్నాము. ఆ సారు తర్వాత మన అందరు కొంతమంది మన సీనియర్ సిటిజన్ మిత్రులు కలిసి ఆమెను జడ్చర్ల అనాథాశ్రమం చేరేటకు మనకు న్యాయ సేవా సమితి ద్వారా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఎప్పుడు ఎలాంటి సహాయక సహకారాలు కావాలన్నా, పిల్లల గురించి కానీ, తర్వాత మహిళల గురించి కానీ, అనాథల గురించి, అనుమానాస్పదంగా ఎవరికి ఏమైనా సమాచారం కావాలన్నా నెంబర్ చెప్పొచ్చు. ముఖ్యంగా పిల్లల గురించి అయితే 1098 child line phone number చేసుకోవచ్చు, టోల్ నెంబర్. తర్వాత మహిళల గురించి అయితే 181 చేసుకోవచ్చు. తర్వాత సీనియర్ సిటిజన్కి అయితే 14576 వరకు ఫోన్ చేసుకోవచ్చు. ఓకే, అది కాకుండా ఈ పైన కనబడిన నెంబర్లో ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్ సభ్యులకు ఎవరు ఫోన్ చేసినా ఆ సభ్యులందరూ మీకు తక్షణమే మీకు సహాయ సహకారం అందిస్తారు. కాబట్టి ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ మన జిల్లా న్యాయ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కాబట్టి ముఖ్యంగా మన జిల్లా న్యాయ సేవా సమితి మొత్తం బస్ స్టాండ్ లోపల కానీ, రైల్వే స్టేషన్ లో, మిగతా అన్ని పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేస్ లోపల ఇలాంటి లీగల్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సర్వీసును అందరూ, ఈ సేవాను అందరూ ప్రజలు, మన మహబూబ్నగర్ పట్టణ ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి విన్నవిస్తున్నాం. ఈ రోజు ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ మనకు డిపో మేనేజర్ గారు మేడం సుజాత మేడం గారు రావడం జరిగింది. తర్వాత వాళ్ళ సభ్యులు, వాళ్ళ ఆఫీసర్స్ అందరికీ వచ్చారు. ఈ వీరందరికీ మన న్యాయ సేవా సమితి నుంచి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you very much, madam. Thank you.